నువ్వు ఓడిపోయిన తర్వాత గుడివాడ మొహం చూడకుండా సంవత్సరం ఉన్నావు అంటేనే గుడివాడ ప్రజలు ఆలోచిస్తున్నారు అలాగే రాష్ట్ర ప్రజలు కూడా డెఫినెట్గా అనుకుంటారు పవర్ ఉన్నప్పుడు ఏముంది పవర్ ఉన్నప్పుడు పవర్ ఈజ్ పవర్ అల్టిమేట్గా పవర్ ఉన్నప్పుడు ఎవరైనా మాడతారు ఎవరైనా ఏదైనా చేస్తారు పవర్ లేనప్పుడు చేస్తే అది గ్రేటు నువ్వు వచ్చి నువ్వు యాక్టివ్ అయిన గతంలో నువ్వు మాట్లాడినట్టు మాట్లాడగలిగితే వైసీపీ శ్రేణులు అంతా హరిషత్తాయి కనీసం నీకు ఆ దమ్ముందా మాట్లాడితే చంద్రబాబు నా మీద పోటీ చేయి లోకేష్ నా మీద పోటీ చేయి నీ మీద ఎందుకు పోటీ చేస్తారు వాళ్ళు ఇచ్చిన బీఫారం తీసుకుని రెండు సార్లు ఎమ్మెల్యే అయినవు వాళ్ళు ఇచ్చిన ఫారం ఇచ్చిన అభ్యర్థి చేతిలో ఓడిపోయి పిచ్చివాగుడు వాగి ఏ రోజు రివ్యూ మీటింగ్ పెట్టకుండా పనిచేయాల్సిన రోజు పని చేయకుండా మంత్రిగా నీకు అవకాశం వచ్చిన రోజు నీ మార్క్ ఏముంది సివిల్ సప్లైస్ మీద నువ్వు సివిల్ సప్లైస్ నేను అది చేసే ఇది చేసానని చెప్పగలవా నేను కేడిసిసి బ్యాంక్ చైర్మన్గా పనిచేస్తే దాని దేశంలో నెంబర్ స్థానంలో పెట్టా పదిహేను కోట్ల లేకపోతే ఎనభై ఐదు కోట్లు పెంచా టర్నోవర్ డబుల్ చేసా ఐదు వేల కోట్లు పదివేల కోట్లు చేశా నూట యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చా అని చెప్పగలను నువ్వు చెప్పడానికి ఏమైనా ఉందా రివ్యూ మీటింగ్ అయినా చేసావా మళ్ళీ వచ్చి బుట్లు ఎడదామని వద్దాం అనుకున్నావా కమాన్ రా ఎదురు చూస్తున్నారు నువ్వు వస్తావని